ఒకే ఒక్క భార్యకి ఐదుగురు భర్తలు. ఇది సాధారణంగా ఎక్కడ జరుగుతుంది? కానీ మహాభారతంలో ద్రౌపదికి ఐదుగురు భర్తలు ఎందుకు వచ్చారు అనేది తెలుసా? ఈ వీడియోలో ద్రౌపదికి ఐదుగురు భర్తలు ఎలా వచ్చారు, దానికి వెనక ఉన్న ధర్మం, శివుని వరం, కృష్ణుని సలహా అన్నీ పూర్తి వివరాలతో తెలుసుకుందాం. వీడియోలోకి వేలే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు అయితే లైక్ చేసి షేర్ చేసి yuvakingchannel సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారతం మన భారతీయ ఇతిహాసాలలో అత్యంత గొప్ప కావ్యం. దానిలో ద్రౌపది పాత్ర చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఆమెకు ఒక భర్త కాకుండా ఐదుగురు భర్తలు ఉన్నారు. సాధారణంగా ఇది ఏ సాంప్రదాయం ప్రకారం సాధ్యం కాదు. కానీ దానికి వెనక ఉన్న కారణం కేవలం కోరికలు కాదు, అది కర్మ ఫలితము, దైవ సంకల్పం, ధర్మ పరిరక్షణకి ఏర్పడిన పరిస్థితులు. పూర్వజన్మ కథ. పూర్వజన్మలో ద్రౌపది నారాయణ వంశంలో జన్మించింది. ఆమెకు ఒకసారి శివుడి తపస్సు చేసి ఒక గొప్ప భర్త కావాలని కోరింది. కానీ కోరుకోవటం పద్ధతిగా కాకుండా ఒకేసారి ఐదు లక్షణాలు ఉన్న భర్త కావాలని కోరింది. వాల్మీకి రాముని వంటి సాహసం, ఇంద్రుని వంటి శౌర్యం, యమధర్మరాజు వంటి ధర్మం, అశ్వినీ దేవతల వంటి సౌందర్యం, సూర్యుని వంటి తేజస్సు. శివుడు ఇలా అన్నాడు, నీకు ఒక్క భర్తలో ఈ అన్ని గుణాలు ఒకేసారి ఉండడం కష్టం. కాబట్టి నువ్వు తర్వాతి జన్మలో ఐదు మంది భర్తలను పొందుతావు. అలా ఆ వరం నిజం అయింది. ద్రౌపది జననం. ద్రౌపది ద్రుపద మహారాజు కుమార్తె. ఆయన తన శత్రువు ద్రోణాచార్యుని మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఒక యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞం నుంచి ద్రుపదునికి ద్రుపదుడు అనే కుమారుడు, ధృష్టద్యుమ్నుడు మరియు ద్రౌపది జన్మిస్తారు. కాబట్టి ద్రౌపది యజ్ఞసేన అగ్నికన్య. స్వయంవరం మరియు అర్జునుడి గెలుపు. ద్రౌపది పెళ్లి కోసం స్వయంవరం ఏర్పాటు చేస్తారు. అందులో బాణంతో ఒక లక్ష్యాన్ని ఆది అర్జునుడు గెలుస్తాడు. అప్పుడు పాండవులు అజ్ఞాతవాసంలో ఉంటారు. అర్జునుడు తల్లి కుంటి దగ్గరికి వెళ్ళి, అమ్మా, చూడండి, గొప్ప దానం తెచ్చాను అని చెప్పాడు. దాన్ని ఏమిటో చూడకుండానే కుంటి అది అందరికీ సమానంగా పంచు అని ఆజ్ఞ ఇచ్చింది. కృష్ణుని సమర్థన. కుంటి మాటకు విరుద్ధంగా చేయలేరు. అదే సమయంలో ద్రౌపది ఒక్క అర్జునుకే భార్యగా ఉండటం కష్టమే. అప్పుడు కృష్ణుడు వచ్చి చెప్పాడు, ద్రౌపదికి పూర్వజన్మ వరం ఉందని, కుంటి మాటకు విరుద్ధం కాకూడదని, ద్రౌపది ఐదుగురి భార్య అవడం ధర్మానికి విరుద్ధం కాదని. దీనిని సభలో ధర్మవేత్తలు ఆమోదించారు. చివరి సారాంశం. మెరిసే నక్షత్రం ద్రౌపదికి ఐదుగురు భర్తలు రావడానికి కారణాలు. కీక్యాప్ ఒకటి పూర్వజన్మలో శివుడి వరం. కీక్యాప్ రెండు కుంటి యొక్క ఆజ్ఞ. కీక్యాప్ మూడు కృష్ణుని సమర్థన మరియు ధర్మ పరిరక్షణ. ద్రౌపది ఐదుగురు పాండవుల భార్యగా ఉండటం ద్వారా వారంతా ఏకత సమరసతతో ఉండగలిగారు.